అధికారులు ఇటు చూడండి, చీకట్లో చితక్కొట్టడం అంటే ఇదేనా? కొండన్నగూడ శివారులో అర్ధరాత్రి మట్టి తవ్వకాలు. అర్ధరాత్రి అడిగవాడు ఎవడంటూ దర్జాగా మట్టి వ్యాపారం. సర్వే నెంబర్ 53లో ఓ గ్రామ మాజీ ప్రజాప్రతినిధి, మరో వ్యక్తి అరాచకం. ఓ ప్రజాప్రతినిధి ఆయన అనుచరులు పేరు చెప్పి తతంగం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం కొండన్నగూడ గ్రామ శివారులోని సర్వే నెంబర్ 53లో ప్రభుత్వ భూమి నుండి కొంతమంది అక్రమార్కులు మట్టిని తరలిస్తున్నారు. అర్ధరాత్రి గ్రామాల్లో చుట్టుపక్కల వారు అందరూ నిద్రపోయాక గుట్టుచప్పుడు కాకుండా ఈ తతంగం నడుపుతున్నారు. పెద్ద ఎత్తున జేసీబీలు, టిప్పర్లు తదితర వాహనాలను ఉపయోగించి రాత్రిపూట మట్టి తీస్తున్నారు. అర్ధరాత్రి ఈ తతంగం నిర్వహిస్తే ఎవరికంటా పడదని అక్రమార్కులు ఈ తతంగానికి తెరలేపారు. సర్వే నెంబర్ 53లో గల ప్రభుత్వ భూమిలో ఇదివరకు మట్టి తవ్వకాలు పెద్ద ఎత్తున జరుగుతుండటంతో అప్పట్లో మాజీ ఎమ్మెల్యే బక్కని నరసింహులు దీనిపై అప్పట్లో వ్యక్తం చేశారు. అప్పట్లో ఈ విషయం వివాదం కూడా అయింది. తాజాగా గ్రామానికి చెందిన ఓ మాజీ ప్రజాప్రతినిధి, మరో వ్యక్తి ఈ మట్టి తవ్వకాల్లో కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. మట్టిని వ్యాపారంగా మార్చి ఇతర ప్రాంతాలకు దర్జాగా తరలిస్తున్నారు. ఫరూక్ నగర్ మండలం కొత్తూరు తదితర ప్రాంతాలకు ఈ మట్టిని విక్రయిస్తున్నారు. రాత్రిపూట ఎవరు తమ తతంగాన్ని చూడరని భావించి ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. పోలీసులు, రెవెన్యూ అధికారులు ఈ ఘటనపై స్పందించాల్సిన అవసరం ఉంది. మట్టి తవ్వకాలు వెనుక ఓ ప్రజాప్రతినిధి పేరు చెప్పి మరీ ఈ దందా సాగిస్తున్నారు. సదరు ప్రజాప్రతినిధికి ఈ విషయం తెలుసో తెలియదో కానీ ఆ పెద్ద మనిషి పేరు చెప్పి మాత్రం చీకట్లో చితక్కొట్టుడు కార్యక్రమం పెట్టుకున్నారు.